అందరికీ నమస్తే. ఈనాడు ఆదివారం కథ శీర్షిక బాధ్యతలో హక్కు. రచన పూర్ణిమ పెమ్మరాజు గారు. కూతురన్నా కొడుకన్నా ఒకటే, తేడా ఏం లేదు అనటం మాటల వరకే. మనస్ఫూర్తిగా ఎంతమంది అలా భావిస్తున్నారన్నది గ్యారంటీ లేదు. కృతి గొంతు విని కాఫీ పట్టుకెళ్తున్న వసంత గుమ్మం దగ్గరే ఆగిపోయింది. నువ్వైతే అలా అనుకోనక్కర్లేదు, మీ ఇంట్లో నిన్నెలా చూస్తారో మేము చూస్తూనే ఉన్నాంగా. మన చిన్నప్పటి నుంచి మీ తమ్ముడికి నీకు మధ్య ఎప్పుడూ ఏ డిఫరెన్సు లేదుగా, కృతి ఫ్రెండ్ రేష్మ అంది. మిగిలిన వాళ్ళంతా నవ్వుతూ తల ఊపారు. నేను అలాగే అనుకున్నాను. మా ఇంట్లో మా ఇద్దరి మధ్య ఎలాంటి తేడా లేదు అని అనుకున్నాను. కానీ పెళ్ళయ్యాక తెలుస్తోంది, ఆడపిల్ల అంటే ఎంతైనా పరాయిదే అన్న ఫీలింగ్ మా పేరెంట్స్కి కూడా ఉన్నదని. కొంచెం బాధగా వినిపిస్తున్న కృతి మాటలకి తాణువులాగా నిలబడిపోయింది వసంత. ఏమిటమ్మా ఇక్కడే ఉండిపోయారు? పనిపిల్ల యాదమ్మ పిలుపుకి తేరుకుంది వసంత. కృతి ఫ్రెండ్స్ వచ్చారు, ఇవి వాళ్ళకి ఇచ్చేసేయ్, నాకు పనుంది. ట్రే యాదమ్మకి ఇచ్చి వంటింట్లోనికి వెళ్ళిపోయింది వసంత. షాకింగ్గా ఉంది వసంతకి. తన చెవుల్ని తానే నమ్మలేకపోతుంది. నిజంగా కృతేనా అలా అన్నది? తను సరిగ్గానే విన్నదా? ఏం తేడా కనిపించింది కృతికి? అలాంటి తేడా ఏది కృతికి అనిపించకూడదని చిన్నప్పటి నుంచి తనని ప్రిన్సెస్ లాగా చూసుకుంటూ వచ్చాం కదా, అయినా ఎందుకలా అనిపించింది? వసంతకి గతమంతా గుర్తొస్తోంది. అమ్మా, నేను అక్క కూడా బస్సు ఎక్కి కాన్వెంట్కి వెళతాం అన్నయ్యలతో పాటు. స్కూల్ యూనిఫామ్ వేసుకుని షూస్ వేసుకుంటున్న అన్నల్ని చూసి ఆశగా అడిగింది ఎనిమిదేళ్ల వసంత. ఆడపిల్లల్ని కూడా మగపిల్లలతో సమానంగా కాన్వెంట్లకి పంపాలంటే మాటలా తల్లి? వాళ్ళిద్దరికీ ఫీజు కట్టేసరికే మాకు దేవుళ్ళు కనబడుతున్నారు. అక్క చూడు చక్కగా ఏం మాట్లాడకుండా వెళ్తుంది కదా గవర్నమెంట్ బడిలోకి. అయినా చదువుకోవడానికి ఏ బడి అయితే ఏమిటి? విసుక్కుంది అమ్మ. అయితే అన్నలిద్దరినీ కూడా మాతో మా బడికే పంపించు, చదువుకోవడానికి ఏదైతే ఏమన్నావుగా, ఉక్రోషంగా అంది వసంత. వాళ్లతో మీకు పోలిక ఏమిటే? వాళ్ళు మగపిల్లలు, చదువుకుని ఉద్యోగాలు చెయ్యాలి. మీరేం చేస్తారు? ఉద్యోగాలు చెయ్యాలా ఊళ్ళేలాలా? త్వరగా అన్నాలు తిని బయలుదేరండి. లలిత, కంచాలు పెట్టు. పెద్ద కూతుర్ని పురమాయించింది వసంత వాళ్ళమ్మ. నాకు వేడి అన్నం కావాలి, ఈ చెద్దన్నం మజ్జిగ వద్దు మొరాయించింది వసంత. దీనితో పెద్ద తలనొప్పి అయిపోతుంది. అన్నిటికీ మగపిల్లలతో పోటీ. నోరు మూసుకుని తిను, లేకపోతే మానేయ్. నేను మీ అమ్మలాగా సాగదీస్తూ కూర్చోను. లలిత, అన్నలకి ఈ వేడి అన్నం పెట్టి పెరుగు వెయ్యి. మీరిద్దరూ చెద్దన్నం తిని బయలుదేరండి. నానమ్మ అరుపుకి కిక్కురు మనకుండా కంచం దగ్గర కూర్చుంది వసంత.
అప్పుడే పెళ్లికెందుకు ఒప్పుకున్నావక్క, ఇంకా చదువే పూర్తి కాకుండా? నిశ్చితార్థానికి రెడీ అవుతున్న లలితను చూస్తూ అడిగింది వసంత. మంచి సంబంధం చేసుకోమన్నారుగా, ఇంకెందుకు ఇప్పుడు ఈ ఆలోచనలు? నిర్లిప్తంగా అంది లలిత. చెప్పచ్చు కదా అక్క, ఎంత మంచి మార్కులు వచ్చాయి నీకు. అన్నయ్య ఇంటర్ తప్పినా మళ్ళీ నానా తంటాలు పడి ఇంజనీరింగ్లో చేర్చారు. నీకు మంచి మార్కులు వచ్చాయి, సీటు వస్తుంది మంచి కాలేజీలో, గట్టిగా అడుగు ఆవేశంగా అంటున్న పద్నాలుగేళ్ల వసంతని జాలిగా చూసింది లలిత. పిచ్చిదానా, అడిగి లేదనిపించుకోవటం తప్ప చిన్నప్పటి నుంచి ఏదన్నా కోరుకున్నది దొరికిందా మనకి? ఆడపిల్లలంటే బరువు, వీలైనంత ఈజీగా దించుకోవాలి అనుకుంటారు తల్లిదండ్రులు. ఆడపిల్ల పుట్టినప్పుడే పరాయిది అని ముద్ర వేసేస్తారు. చూస్తూనే ఉన్నావుగా చిన్నప్పటి నుంచి తినే తిండి దగ్గర నుంచి మనకి అన్నయ్యలకి మధ్య తేడా. వాళ్ళ దృష్టిలో మనకి పెళ్లి చేసి పంపేస్తే ఏడాదికి ఒకసారి వచ్చిపోయే చుట్టాలం మాత్రమే మనం. అనవసరంగా గొడవ ఎందుకు? మనం పరాయి ఎలా అవుతామక్కా? ఈ ఇల్లు మనది కూడా కదా. ఎలా అవుతుంది వసంత? అమ్మ వాళ్ళ దృష్టిలో మనం వేరే ఇంటి వాళ్ళం. వాళ్ళని తప్పు పట్టనక్కర్లేదు, లోకరీతి ఇది. అమ్మాయి అంటేనే ఆడపిల్ల కానీ ఇక్కడ పిల్ల కాదు అని నాయనమ్మ ఎన్నిసార్లు అంది, నువ్వు విన్నావుగా. వాళ్ళ ఆలోచన అది. ఎందుకు గొడవ పెట్టుకుని మనం బాధపడి వాళ్ళని బాధ పెట్టటం? నేను అలా ఒప్పుకోను ఉక్రోషంగా అంటున్న వసంతని చూసి నవ్వొచ్చింది లలితకి. సరే ఒప్పుకోకు, రేపు నీకు పెళ్ళై పిల్లలు పుట్టాక నువ్వు అన్నట్లే సమానంగా వాళ్ళని పెంచి చూపించు. సరదాగానే లలిత అన్న మాటలు ముద్రపడిపోయాయి వసంత మనసులో. నీకేదైనా గిఫ్ట్ ఇవ్వాలని ఉంది, ఏమి ఇవ్వాలో తెలియటం లేదు, అందుకే నిన్నే అడిగేస్తున్నాను, నీకేమివ్వమంటావు? తొమ్మిదో నెల గర్భంతో భారంగా కనిపిస్తున్న వసంతని ప్రేమగా చూస్తూ అడిగాడు రమేష్. నాకా? నాకేం కావాలండి? అడగకుండానే అన్నీ అమర్చే భర్త, అర్థం చేసుకునే అత్తారిల్లు రెండూ దేవుడే ఇచ్చాడు. అయినా సడన్గా గిఫ్ట్ ఇవ్వాలనే కోరిక ఏమిటి మీకు? నవ్వుతూ అడిగింది భర్తని వసంత. నువ్వు నాకు ఎంత అమూల్యమైన గిఫ్ట్ ఇవ్వబోతున్నావు? నేనేమిచ్చినా దాని ముందు తక్కువే. అయినా సరే ఏదైనా ఇవ్వాలి అనిపిస్తోంది. ప్లీజ్ ఏం కావాలో చెప్పవా? గడ్డం పట్టుకుని బతమాలుతున్నాడు రమేష్. అయితే నాకొక మాట కావాలి, ఇస్తారా? చెప్పు ఏం కావాలో. పుట్టేది ఎవరో తెలియదు, కానీ అమ్మాయి పుడితే తనని ఏ రకంగానూ తక్కువగా చూడనని మాట ఇవ్వండి. తనకి అన్నింటిలోనూ అన్ని రకాలుగా సమాన హక్కు ఉండాలి. ఎప్పుడూ తన మీద వివక్ష చూపించకూడదు. అలా అని మాట ఇవ్వండి. చెయ్యి చాపింది వసంత.
ఏయ్ ఏంటిది వసు, అసలు ఎందుకు అలా చేస్తాం? నువ్వు ప్రత్యేకించి అడిగి మాట తీసుకోవాలా? మనకి అమ్మాయి పుడితే అంతకన్నా కావాల్సిందేముంది? మేము ముగ్గురము మగపిల్లలమే, అన్నయ్యలకి మగపిల్లలే, చిరాకెత్తిపోయి ఉన్నాం. మనకి అమ్మాయి పుడితే తనే ప్రిన్సెస్ ఆఫ్ the house, తనకే ఫస్ట్ హక్కులన్నీ. ఇందులో మాట తీసుకునేంత ఏముంది? నవ్వొచ్చింది రమేష్కి. మీకు తెలియదు మా ఇంట్లో ఎలా ఉండేదో, నేను అక్క ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశామో. పుట్టింటి విషయాలు బయట పెట్టుకోవటం ఇష్టం లేక నేనెప్పుడూ చెప్పలేదు. మా ఇంట్లో మా హోదా ఎప్పుడూ సెకండ్ క్లాస్ సిటిజన్స్. మగపిల్లలకు కాన్వెంట్ చదువులు, హై లెవెల్ కోచింగులు, ఆడపిల్లలకి అత్యవసర చదువులు, వాళ్ళకి ప్రతి పండక్కి బట్టలు, మాకు ఏడాదికి మూడు జతలు. ఈయన డిగ్రీ పూర్తి చేయటానికి ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధం చేయాల్సి వచ్చిందంటే నమ్ముతారా మీరు? ఒకవేళ మా అమ్మ నాన్న మా విషయంలో కాస్త మెత్తబడ్డా మా నాన్నమ్మ అస్సలు ఊరుకునేది కాదు. ఆడపిల్ల అంటే అక్కర్లేని ఖర్చుగా ఫీల్ అయ్యేది. అంతెందుకు, మొన్న ఈ మధ్యనే మా ఇల్లు అమ్మేశారు. మా ఇద్దరికి ఒక్క మాట కూడా చెప్పలేదు. నాకు అక్కకి ఎంత బాధగా అనిపించిందో. చెప్పలేదేం అని అడిగితే, మా ఇల్లు మా ఇష్టం, మీకు పెళ్లి చేసి పంపేశాం, మీకేం హక్కు లేదిక్కడ అన్నాడు అన్నయ్య. ఆస్తిలో హక్కు కోసం కాదు అడిగింది, మేము పుట్టి పెరిగిన ఇల్లు, అటాచ్మెంట్ మాకు ఉంటుంది కదా, ఒక్కసారి చూసుకునేవాళ్ళం కదా. పెళ్ళైనంత మాత్రాన మీకేం సంబంధం లేదు అన్నట్లు అంటే ఎంత కష్టంగా ఉంటుంది. గాఢంగా శ్వాస తీసుకుంది వసంత. అందుకే అడుగుతున్నాను, మన పిల్లలు ఎవరన్నా కానీ అందరినీ ఒకేలా చూడాలి, సమాన హక్కులు ఉండాలి, సమానంగా ప్రేమించాలి. ఇదే నాకిచ్చే గిఫ్ట్. ఇస్తారు కదూ? చెయ్యి జాపింది. సమానంగా కాదు, నేనైతే అమ్మాయికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను, అబ్బాయి అయితే సెకండ్ క్లాస్ సిటిజన్. గట్టిగా నవ్వుతున్న రమేష్ని చిరుకోపంగా చూసింది వసంత. సారీ సారీ, కోపం తెచ్చుకోకు. సరే మాట ఇస్తున్నాను చూడు, మన ప్రేమ కానీ మన ఆస్తి కానీ మన పిల్లలందరికీ సమానం, వాటి మీద హక్కు కూడా సమానం. ఎక్కడా ఎలాంటి తారతమ్యం మనం చూపించం, సరేనా? చేతిలో చెయ్యి వేసి దృఢంగా చెప్పాడు రమేష్. అనుకున్నట్లుగానే అందరి కోరిక తీరుస్తూ పుట్టిన అమ్మాయిని చూసి పొంగిపోయాడు రమేష్. అతనే కాదు, అతను కుటుంబం కూడా. రెండు తరాల నుంచి ఇంట్లో అమ్మాయి లేకపోవటంతో అందరికీ ముద్దే కృతి అంటే. కృతి పుట్టిన రెండేళ్లకి అర్జున్ పుట్టాడు. కానీ కృతికి గారాబం ఏమాత్రం తగ్గలేదు. రమేష్ ముందు అన్నట్లుగానే కూతురు తర్వాతే ఎవరన్నా ప్రిన్సెస్ లాగే చూసుకునేవాడు. తను ఏం చదువుకుంటానంటే అదే, ఎక్కడ చదువుతానంటే అక్కడే చదివించారు. ఎన్ని మంచి సంబంధాలు వచ్చినా కూడా తన చదువు పూర్తయి పెళ్లికి తను గ్రీన్ సిగ్నల్ ఇచ్చాకే తనకి నచ్చిన అబ్బాయినే ఇచ్చి పెళ్లి చేశారు. తమ తదనంతరం ఆస్తిపాస్తులన్నీ ఇద్దరు పిల్లలకి సమానంగా రాసి రిజిస్టర్ కూడా చేశాడు రమేష్.
ఇప్పటి నుంచి ఎందుకు ఆ వీలునామా అని అందరూ అంటున్నా కూడా పట్టించుకోలేదు. తను నిర్లక్ష్యం చేయబడ్డానని కూతురు కలలో కూడా అనుకోకూడదనే అంత కష్టపడ్డారు. అయినా కృతికి ఇలా అనిపిస్తుందంటే ఎక్కడ జరిగింది తప్పు? రమేష్ వింటే అసలు తట్టుకోగలడా? కూతురు అలా ఫీల్ అవుతుందంటే? తలనొప్పి వచ్చేసి రూంలోనికి వెళ్ళి తలుపేసుకుని పడుకుండిపోయింది వసంత. అమ్మా, అమ్మా, ఈ టైంలో పడుకున్నావేమిటి? కృతి పిలుపుకి లేచి కూర్చుంది. ఏం లేదు, తలనొప్పిగా ఉందని పడుకున్నాను, నిద్ర పట్టేసినట్లుంది. ఇందాకటిదాకా బాగానే ఉన్నావు కదా, ఇంతలో ఏమైంది? ఏమో తెలియదు, తలనొప్పి వచ్చింది అంతే, కొంచెం ముక్తసరిగా అంది వసంత. నేను అన్న మాటలు విన్నావు, డిస్టర్బ్ అయ్యావని చెప్పచ్చుగా. అవును, నేనేం చెప్తున్నానో పూర్తిగా వినాల్సిందిగా, మధ్యలోనే వెళ్ళిపోయావేం? నవ్వుతూ అంటున్న కృతిని చూసి కోపం వచ్చింది వసంతకి. నేను వినాలనే మాట్లాడావా ఆ మాటలన్నీ? ఎందుకు? ఎప్పుడైనా నీకేదైనా తక్కువ చేశామా? ఇందాకటి నుంచి ఎంత ఆలోచించినా నాకు గుర్తు రావటం లేదు మా తప్పేమిటో. మీ ఇద్దరికీ ఏదైనా సమానంగా ఇవ్వాలనే మా తపన, అలానే ఇచ్చామని అనుకున్నాం ఇప్పటి వరకు. అయినా నీకు ఏదో తక్కువ అయినట్లు అనిపిస్తుందని తెలిసాక నాకు తట్టుకోవటం కష్టంగానే ఉంది, బాధగా అంది వసంత. నాకు తక్కువ చేశారని నేను అన్నానా అమ్మా? నిజానికి ఇద్దరిలోనూ నాకే ఎక్కువ చేశారు మీరు. ఏ డిమాండ్ అయినా చిన్నప్పటి నుంచి ముందు నాదే తీర్చారుగా. ఎలా అంటాను అలా? మరి నువ్వు అన్నదేమిటి? పెళ్ళయ్యాక తెలుస్తోంది ఇద్దరం సమానం కాదని, నిన్ను పరాయి పిల్లగా అనుకుంటున్నామని అనేగా అన్నావు. ఎందుకలా అనిపించింది నీకు? నీ పెళ్ళైన తర్వాత ఈ పదేళ్లలో ఇప్పటికీ ఏ పండుగకైనా ఏ ఫంక్షన్ అయినా ముందు నీకు చెప్పాకే తమ్ముడికి ఫోన్ చేసి చెప్తాను. ఈ ఇల్లు, మా మిగిలిన ఆస్తులు అన్నీ మీ ఇద్దరికీ సమానంగా రాసేశాం. ఎక్కడ నీ హక్కుకి భంగం కలుగుతుందో అని నీకన్నా కూడా ఎక్కువగా నేను మీ నాన్న ఆలోచిస్తాం. చెప్పుకుపోతున్న వసంత చేయి పట్టుకుని ఆపింది. అవునమ్మా, నాకు అన్నింటిలోనూ సమాన హక్కు ఇచ్చారు. మరి బాధ్యతలు హక్కు ఎందుకు ఇవ్వట్లేదు? సూటిగా అడిగింది కృతి. బాధ్యతలో హక్కు ఏమిటి? నాకు అర్థం కావటం లేదు అంది వసంత. అన్ని రకాలుగా కొడుకు కూతురు సమానమని మీరు అనుకున్నప్పుడు మీకేదైనా అవసరం వస్తే నన్నెందుకు పక్కన పెడుతున్నారు? ఇది ఎప్పటినుంచో అడగాలనుకుంటున్నాను, కానీ మీరు బాధపడతారని అడగలేకపోయాను. కానీ నాకు ఇది కరెక్ట్గా అనిపించటం లేదమ్మా. అందుకే నువ్వు అక్కడ ఉన్నావని చూశాకే ఇలా అయినా నా మనసులో ఉన్నది తెలియపరుద్దామని అలా మాట్లాడాను. కానీ నువ్వు పూర్తిగా వినకుండానే వెళ్ళిపోయావు.
ఏమంటున్నావు కృతి? ఏమిటి నీ బాధ? నాకు చెప్పటానికి అడ్డేమిటే చెప్పు అంది వసంత. రెండేళ్ల క్రితం నాన్నకి హార్ట్ ఆపరేషన్ అయింది. నేను చెప్పాను మనీ సర్దుతానని. మీరేమన్నారు? మా దగ్గర ఉంది అక్కర్లేదన్నారు. కానీ తమ్ముడిని అడిగి తీసుకున్నారు, అవునా? లాస్ట్ ఇయర్ నువ్వు పడిపోయావు. నాలుగు నెలలు రెస్ట్ అంటే ఎంత బతిమలాడానో నా దగ్గరికి వచ్చి ఉండమని. కాదు అని తమ్ముడి దగ్గరికి వెళ్ళారు. చంటి పిల్లతో ఉంది నీ కోడలు, ఆ అమ్మాయికి ప్రాబ్లం అవదా? నా పిల్లలంటే పెద్దవాళ్ళయ్యారు, నా దగ్గరికి రావటానికి మీకేమిటి ప్రాబ్లం? ఇలాంటివి చాలాసార్లే జరిగాయి. నాకు అవసరమైనప్పుడు నాకు హక్కుగా మిమ్మల్ని ఎన్నోసార్లు పిలిచాను. మీకు అవసరమైనప్పుడు నేను చూసుకుంటానంటే ఎందుకు ఒప్పుకోరు? నా ఇల్లు మీకు పరాయిగా ఎందుకు అనిపిస్తుంది? కృతి ప్రశ్నకి జవాబేమీ ఇవ్వలేకపోయింది వసంత. నాకు అర్థమైంది ఏంటంటే అమ్మా, మీరు నమ్మింది మనస్ఫూర్తి ఆచరించటం లేదు. ఇద్దరూ సమానం అంటే అన్నీ సమానంగా ఇవ్వాలి. మీ సుఖంలోనే కాదు, కష్టంలోనూ నాకు భాగం ఇవ్వాలి. హక్కులతో పాటు బాధ్యతలను కూడా అప్పచెప్పాలి. లేదంటే నాకు ఇప్పుడు మీరు నన్ను పరాయిగా చూస్తున్నారు అనిపిస్తున్నది నిజమే అవుతుంది. అమ్మాయిలకి అన్నింటిలోనూ సమాన హక్కు కావాలి అమ్మా. అలానే బాధ్యతల్లో కూడా సమాన హక్కు కావాలి. ఇందాక నా ఫ్రెండ్స్కి ఇదే చెప్పాను. ఇదంతా నువ్వు నాన్నకి చెప్తే సరే, లేకపోతే నేనే చెప్తాను. బాధ్యతలో నా హక్కు నాకు ఇవ్వమని. నిజానికి సమానంగా కాదు, నాకు కొంచెం ఎక్కువ ఇవ్వాలి. మొదట్నుంచి అలాగే ఇచ్చారు కాబట్టి. నెమ్మదిగానే చెప్పినా చాలా స్పష్టంగా చెప్పిన కృతి మాటలతో తమ ఆలోచనలలో ఎక్కడో ఉన్న చిన్న తప్పుని అర్థం చేసుకున్నది వసంత. అందువల్ల కూతురు ఎంత హర్ట్ అయిందో అర్థమైంది. ఇంకెప్పుడూ ఇలా జరగదు తల్లి, తెలియకుండానే నిన్ను బాధ పెట్టినందుకు సారీ. కానీ ఒకటి మాత్రం చెప్పాలి, అందరూ ఆస్తుల్లో హక్కు అడుగుతారు కానీ బాధ్యతలలో హక్కు అడుగుతున్నావు చూడు, నిన్ను చూస్తుంటే గర్వంగా ఉంది. నీలానే అందరూ ఆడపిల్లలు ఉంటే ఎవరూ కూతుర్ని తక్కువగా చూడరు, వద్దనుకోరు. ముద్దు పెట్టుకుంది కూతుర్ని. అందరు కూతుళ్ళు నాలాగా ఉండాలంటే అందరి తల్లిదండ్రులు మీలాగా ఉండాలి కదమ్మా. నవ్వుతూ ప్రేమగా తల్లిని కౌగులించుకున్నది కృతి. సమాప్తం. ఈ కథా రచయిత్రి పూర్ణిమ పెమ్మరాజు గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోను లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని ఈనాడు ఆదివారం కథల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.